తదుపరి సింహరాశి. సింహరాశి మఘా నక్షత్రం 1 నుంచి 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 నుంచి 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. అన్ని రకాలుగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకపోవడం, కుటుంబంలో వాదనా ప్రతివాదం జరగడం, ఆరోగ్యరీత్యా కొంత నిరాశ కలుగును. కొందరు శత్రువులు మీపై దాడి చేయవలసి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము పుత్రశోకం కలుగుతుంది. కొంత నిరాశ ఫలితాన్ని పొందుతారు. కానీ దిగులు చెందక్కర్లేదు. మీ దృఢ సంకల్పమే, మీ బలమే మీకు మార్గదర్శనం అవుతుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకి కొంత కాలం కలిసి రాకపోవడం, ఎంత పని చేసినా అధికారులు గుర్తింపు లేకపోవడం, మీ తెలివితేటలు ఏమీ కూడా ఈ సంవత్సరం పనిచేయవు. అవమానాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న వారికి సుదూర ప్రాంతాలకు బదిలీ అవుతాయి. తద్వారా కుటుంబానికి దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి అంత యోగదాయకంగా ఈ సంవత్సరము ఉండదు. ధనం అలాగే మంచినీళ్ళు ఇవన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ధనం వస్తుంది, అయినా కూడా ఏ విధంగా ఖర్చు అవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అధిష్టాన వర్గంలోనే కొంత నిరాశ చెందుతారు. ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత భావం కలిగి ఉంటుంది. కళాకారులకి ఈ సంవత్సరము శనిబలం లేనందువలన నూతన అవకాశాలు అంతంత మాత్రానే ఉంటాయి. విజయాలు కూడా అంతగా లభించవు. అవార్డులు రివార్డులు కూడా పొందలేరు. కావున ఈ సంవత్సరమున వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. గురు శని ప్రభావం వలన కొంత వ్యాపారాలు లాభాలు లేకుండా వారికి కొంత నిరాశ చెందవచ్చు. అలాగే హోల్సేల్ రీటైల్ వ్యాపారులకి అంతంత మాత్రానే వ్యాపారం కొనసాగును. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా కొంత నిరాశగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. చదువులందు అంత మనస్సు ఉంచదు. విద్యార్థులకి ఇతర వ్యాపకాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. వారు అడ్డమార్గంలో ప్రయాణించే అవకాశం ఉంటుంది. తద్వారా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. మెడికల్, ఐసెట్ అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారు కూడా అంత శ్రద్ధగా పనిచేయకుండా ఉంటారు. వారికి ఈ సంవత్సరమున దృఢ సంకల్పంతో పనిచేస్తే చక్కగా వినాయకుడిని ఆరాధించండి. అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా వినాయకుడిని ఆరాధించి గరికని సమర్పించండి. ప్రతి బుధవారము వెళ్ళి ప్రదక్షిణ చేయండి. తద్వారా అవిజ్ఞానాన్ని తొలగి వారు విజయవంతాన్ని సాధిస్తారు. ఈ రాశి స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరము అంత యోగదాయకంగా పరిస్థితులు లేవు. మీరు కుటుంబంలోని కొంత అగౌరవం కలుగుతుంది. కానీ మీ తెలివితేటలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. వీరికి జూలై తర్వాత పుత్ర సంతానం లేని వారికి కొంత యోగదాయకంగా చెప్పుకోవచ్చు.
మొత్తం మీద ఈ సింహరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి కనుక కొంత ఆరోగ్యరీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ అన్ని రంగాల్లో ఉన్న వారు కూడా జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోండి, తద్వారా ఆర్థికంగా మీరు బలపడతారు. ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం పాటించవలసిన శాంతులు పూజలు ఏమనగా మంగళ శనివారాల నియమాలు పాటించాలి. నరదృష్టి ఎక్కువ ఉన్నందువలన ఈ సింహరాశి వారు కేతువు శని ఈ ఇద్దరి గ్రహాలకి మీ పేరు మీద జపాలు శాంతి హోమాలు జరిపించవలసి ఉంటుంది. అలాగే ఆ గ్రహానికి సంబంధించిన దానం కూడా ఆచరించాలి. దీనికి పురోహితుని సంప్రదించండి, వారంతా కూడా మీకు వివరిస్తారు. తదుపరి కన్యారాశి.